Welcome to Eagle Media Works. రధసప్తమి రోజు జిల్లేడు ఆకులపై రేగి పండ్లు పెట్టుకుని తలస్నానం ఎందుకు చేస్తారు? రధసప్తమి సూర్యుడిని ఆరాధించే పండుగ. ఇది మహాశుద్ధ సప్తమి రోజున వస్తుంది. ఆ రోజు అరుణోదయ కాలంలో స్నానం చేయటం సూర్యుడిని పూజించినంత పుణ్యమని, ఆరోగ్యకరమని, అకాల మృత్యు పరిహారకరమని చెప్పబడింది. మరైతే ఈ రధసప్తమి రోజున జిల్లేడు ఆకులపై రేగి పండ్లు పెట్టుకుని తలస్నానం చేశారా మీరు ఎప్పుడైనా? అసలెందుకు ఇలా ఎందుకు చేస్తారో దాని విశేషం ఏంటో తెలుసుకుందాం. జిల్లేడు ఆకులు శ్లేష్మ, పైత్య, వాత దోషాలను హరిస్తుంది. చర్మ రోగాలను, వాత నొప్పులను, కురుపులను, పాము తేలు యొక్క విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాలు వ్యాధిని పోగొడుతుంది. ఈ ఆకులలో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రారాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఇక నేరేడు పండ్ల గింజలు మంచి బలాన్ని ఇస్తాయి. వీటి ఆకులు నూరి తలకు రుద్దుకుని స్నానం చేస్తే వెంట్రుకలు పెరుగుతాయి. ఇంకా వీటి ఆకులను నలగొట్టి కాషాయం కాచి అందులో లవణం కలిపి తీసుకుంటే బొంగురు గొంతు తగ్గి మంచి స్వరం వస్తుంది. దీని పండ్లు చలువ చేస్తాయి, మంచి రక్తాన్ని కలిగిస్తాయి. పుల్లటి పండ్లు అయితే జీర్ణశక్తిని పెంచుతాయి. ఇలా వృక్షజాతిలోని జిల్లేడు, రేగు ఆకులు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కనుక ఈ ఆకుల్ని స్పృశిస్తూ స్నానం చేయటం వలన వీటిలోని విద్యుత్ శక్తి, నీళ్లలోని విద్యుత్ శక్తి కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావితాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. కేవలం రధసప్తమి రోజే కాదు, మామూలు రోజుల్లో కూడా ఈ ఆకులను, పండ్లను ఉపయోగించి స్నానం చేయటం చాలా మంచిది. కానీ కనీసం ఏడాదిలో ఒక్కసారైనా తాకినా వాటి స్పర్శ ప్రభావం ఆ సంవత్సరం అంతా మనపై ఉంటుందని భావించి ఈ పండుగ నాడు శిరస్నానం తప్పక చేయాలని మన పెద్దలు సూచించారు. Thanks for watching Eagle Media Works.